బాలయ్య అభిమానులకు శుభవార్త. అఖండ 2 విడుదలకు లైన్ క్లియర్. డిసెంబర్ 12న విడుదల తేదీ ప్రకటన. డిసెంబర్ 11న 9 గంటలకు ప్రీమియర్ షోలకు తెలంగాణ ప్రభుత్వం అనుమతి. బాలకృష్ణ నటించిన అఖండ 2 సినిమా ధరల పెంపుపై కూడా తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేసింది. జీఎస్టీతో కలిపి సింగిల్ స్క్రీన్లో 50 రూపాయలు, మల్టీప్లెక్స్లో జీఎస్టీతో కలిపి 100 రూపాయలు పెంచుకునేందుకు అనుమతినిచ్చింది. అంతేకాకుండా ఒకరోజు ముందు అంటే డిసెంబర్ 12కు ముందు డిసెంబర్ 11న రాత్రి 9 గంటలకు అఖండ 2 ప్రీమియర్ షోలకు తెలంగాణ ప్రభుత్వం అనుమతినిచ్చింది. దీనికి గాను 600 రూపాయలు టికెట్ ధరగా తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. రేపటి నుంచే ప్రీమియర్ షోలు వేయనున్నట్లు సమాచారం. అలాగే అఖండ 2 సినిమా ఇప్పటికీ విడుదల కావాల్సి ఉండగా లావాదేవీలకు సంబంధించిన అంశం కోర్టులో కేసు ఉండడంతో ఈ సినిమా వాయిదా పడింది. ఇది తాజాగా కేసుకు సంబంధించిన విషయం, ఆర్థికపరమైన లావాదేవీల విషయం సాల్వ్ కావడంతో అఖండ 2 విడుదలకు లైన్ క్లియర్ అయింది. దేశవ్యాప్తంగా డిసెంబర్ 12న అఖండ 2 విడుదల చేయనున్నట్లు ఫిల్మ్ మేకర్స్ నిర్మాతలు ప్రకటించారు. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు కూడా వేయనున్నట్టు సమాచారం. డిసెంబర్ 11న రాత్రి 9 గంటలకు ఈ ప్రీమియర్ షోలు వేస్తున్నట్లు నిర్మాతలు ప్రకటించారు. అఖండకు సీక్వెల్గా అఖండ 2 విడుదల కానుంది. బోయపాటి బాలకృష్ణ కాంబినేషన్లో, క్రేజీ కాంబినేషన్లో అభిమానుల్లో, ప్రేక్షకుల్లో భారీగా అంచనాలు నెలకొన్నాయి. రేపు అంటే డిసెంబర్ 12న దీని యొక్క రివ్యూ మనకు రానుంది. ఆ టీంకి ఆల్ the best చెప్తూ, సక్సెస్ కావాలని చెప్తూ సెలవు తీసుకున్నాం.